శ్రీరంగపట్నం ముఖద్వార గోపురం చూడండి ఎంత బాగుందో. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్.
ఫుడ్ ఫుడ్ వ్లాగింగ్ చేయండి. ఫుడ్ తినేసి ఫుడ్ ఎలా ఉందని చెప్పాలి.
ఇది శ్రీరంగపట్నం ఆ గుడి అండి. ఇది గాలిగోపురము. అక్కడ చూడండి స్వామి నిద్రపోయేటటువంటి ఆస్థానంలో గాలిగోపురము. ఇది ఒక కోట మాదిరిగా ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుందండి. ఈ కోట ప్రహరీ గోడ మాదిరిగా ఈ యొక్క శ్రీరంగపట్నంలో ఆ యొక్క ప్రహరీ గోడ ఈ విధంగా నిర్మితమై ఉన్నది. చూడండి, ఒక్కొక్కది ఈ యొక్క శైలి అంత బాగా ఉంటుంది. ఇదే శైలి కంచిలో కూడా మనం చూడవచ్చు. కంచి ఏ విధంగా ఏ శైలిలో ఉందో అదే శైలిలో ఇవి నిర్మితమై ఉన్నది. ఇక్కడ ఈ యొక్క ఎంతో బాగా నిర్మితమై ఉన్నది, చూడొచ్చును. ఇది స్వామివారి గర్భగుడి గాలిగోపురము. ఇది ముఖద్వారము వద్ద ఉన్నటువంటి గాలిగోపురము. ఈ యొక్క ఒక్కొక్క రాయి పొడవు చూడండి ఎంత ఉందో అంత పొడవు. ఒక గజ ఏనుగు తప్ప ఆ యొక్క మో మోయడానికి ఇంక వీలు పడదు, మనుషులైతేనూ మోయలేరు. ఈ యొక్క మండపము కానీ ఇది కానీ ఆహ్లాదమర ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము అంతా కూడాను ఆ విధంగా ఉంటుంది. ఈ యొక్క ప్రతి ముఖద్వారము వద్ద చూడండి రెండు ఏనుగులు ఆహ్వానం పలుకుతున్నట్లు ఉంటుంది. ఆ యొక్క శైలి చూస్తే నిజంగా ఆ యొక్క ఏనుగులు ముఖద్వారం వద్ద ఆ విధంగా కూర్చున్నట్లు ఆ యొక్క శిల్పకళ ఉట్టిపడుతుంది. ప్రతి స్తంభము క్రింద ఈ నల్ల రాయిని ఉపయోగిస్తారు. మరి దానిపైన ఆ యొక్క స్తంభాన్ని ఘాతం చేసి ఆ యొక్క అరుగు తయారు చేసి పెడతారు. ఇక్కడ మనము ఏనుగులను చూడవచ్చు. ఒక్కొక్క ఏనుగు ఎంత విధంగా ఏ విధంగా బావుగా ఈ యొక్క శిల్ప శైలి అటువంటిది. మరి ఇక్కడ మనము చూస్తాము. ఇక్కడ ఒక పిల్లి కూడా మార్జాలం అంటారండి. ఇది ఒక కింద తిబాచి మాదిరిగా పరుచుకొని ఎంత బాగా ప్ర పవలించిందో చూడండి. ఇది ఇది కూడా వెరైటీగా ఉంటుంది, అంత బాగా ఉంటుంది. ఇది ఆ విధంగా ఉండేటటువంటి మార్జాలాలు తెల్లగాను ఆ విధంగా ఉంటుంది. మరి బాగా ఉంటుంది. అది అది నన్ను ఆలకిస్తూ ఉంది. ఇప్పుడు ఎంతో బాగా ఉంది. ఆ యొక్క శైలి చూడండి, ఎంత బాగా ఉంటుందంటే ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ నమస్కారాలు చేస్తున్నట్లు కొత్త దంపతులు. అప్పుడు వే వేషధారణ కూడా మనము ఇక్కడ చూడవచ్చు. వేషధారణ ఈ విధంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు యొక్క ముఖ కవలికలు అన్నీ కూడా నిల్చోవడము, ఏ విధంగా నమస్కారం చేయడము అనేటటువంటిది మనకు ఇక్కడ తెలుస్తుంది. ఇది మనం చూడాలి. ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తేనే కదా. చూడండి, త్రివర్ణ పతాకం ఏ విధంగా ఈ యొక్క శ్రీరంగపట్నం వెనకాల ఈ యొక్క మన త్రివర్ణ పతాక రెపరెపలు ప్రపంచంలో ఎక్కడ పోయినా ఈ యొక్క త్రివర్ణ పతాకం అనేటటువంటి సార్వభౌమత్వాన్ని మనకు చాటుతూ ఉంటుంది. కాబట్టి అది మనం చూడవలసినటువంటిది. ఒక్కొక్క రాయి ఈ శిల్పం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నేర్చుకోవాల్సి చాలా ఉంది. ఇక్కడి నుంచి ఎన్ని యుగాలైనా కూడా ఈ యొక్క ఇవన్నీ చూడండి. ఇక్కడ రాయి పొడవు చూడండి ఎంత ఘనంగా ఉందో. మరి ఈ విధమైనటువంటి దాన్ని మనము చూడాలి అంటే రెండు కన్నులు చూడు, ఇంకా లోపల స్వామివారిని చూడాలంటే రెండు కన్నులు చాలవు. కానీ ఇక్కడ మనము చూడాలి ఈ యొక్క ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుంది. మరి ఇవన్నీ చుట్టుపక్కల చుట్టూతా మనకు ఈ యొక్క నాలికే నారికేల వృక్షాలు అంటే ఏం లేదు, కొబ్బరి చెట్లు ఈ విధంగా ఉంటుంది. మరి గుడి అలంకరణ కానీ ఆ యొక్క పవలించుచున్నటువంటి ఆ శ్రీనివాసుని కూడా చూస్తే ఆ యొక్క హృదయం పులకరించిపోతుంది. కాబట్టి గుడి వెన్నెలలు రాత్రి సమయాలలో చూడాలండి ఇవన్నీ కూడాను. కానీ మనము రాత్రిపూట ఎవరు చూడలేరు. ఆ యొక్క సంబరాలలో మనము ఏ విధంగా దసరా ఆ విధంగా చేస్తామో మనకు ఇక్కడ కూడా అన్నీ జరుపుతారండి. మరి చూడాలి. మరి ఈ యొక్క ఒక కోట మాదిరిగా కట్టేశారు. ఇది నాలుగు కాళ్ళు ఇటువైపు ఉన్నది, నాలుగు స్తంభాలు ఉన్నాయి. ఇది మరి కోట ప్రహరీ గోడ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అన్నీ కూడా పెట్టారు. ఉంజల్ సేవకు అయినటువంటి ఇది మనము చూస్తున్నాము మండపాన్ని. మరి ఇది ఇటువైపు చూడండి, ఎంత దీర్ఘవృత్తాకారమైనటువంటిది శ్రీరంగపట్నము చూడండి. ప్రతి ఒక్క దైవ ఒక సేవ, నాలుగు పక్కల నాలుగు మండపాలు ఉంటాయండి ఇక్కడ. చూడండి, అన్నీ మండపాలు. ఈ యొక్క ఈ మనము హిందూయిజంలో ఈ యొక్క దాన్ని మనం చూస్తాము. ఇవన్నీ కూడా ఇక్కడ గుడి మాదిరిగా కట్టారు. ఇక్కడ మాత్రము గుడి మాదిరిగా లేదు. నాలుగు నాలుగు ప్రక్కల నాలుగు దిశల అంటాము. దిశ అంటే ఒక మూల అని అర్థము. చూడండి, ఇక్కడ కూడా అదే విధంగా నిర్మితమైనటువంటి మండపము. ఈ విధంగా మనము చూడవచ్చును. గార్డెన్ అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు, ఆ విధంగా ఉంటుంది. అన్నీ కూడా మనము అబ్జర్వేషన్ పిల్లలకు చూపించాలి ఏమి అనేటువంటి. ఇంకా కొంతమంది విద్యార్థులకు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు తెలియదు, ఆగ్నేయం అంటే ఏమో తెలియదు, ఈశాన్యం అంటే ఏమీ తెలియదు, నైరుతి అంటే ఏమీ తెలియదు, వాయువ్యము ఎక్కడ ఏ మూల అనేటటువంటిది మన వారు మనకు చిన్నప్పుడే ఇవన్నీ చెప్పారు. మరి అన్నీ నేర్చుకుంటేనే ఇది దాని విద్య.
ఇది ముఖద్వార గోపురం. ఇది ఒక మండపం మాదిరిగా అందరూ ఫోటోలు తీసుకుంటా అంటారు ఈ మండపాలలో నిలబడి. ఇది కూడా మనం గమనించవచ్చు. ఇక్కడ ఒక మండపం ఉంది, ఎంత బాగుంది చూడండి. మండి మండపం పైన ఒక రావి వృక్షము కూడా ఉంది. ఇది ఇక్కడ సువిశాలమైనటువంటి గుడి చూడండి. గుడి ప్రాకారాన్ని మనం గమనించాలి. మండపము, గోపురము త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటారండి ఇది.
ನಾನು ಕೂತ್ಕೋತೀನಿ ಬರ, ಫೋಟೋ ತೆಗಿ.
ఊంజల్ సేవ మండపము అంటే మనం ఉయ్యాల మండపము, ఊంజల్ సేవ అంటారు. స్వామికి అన్ని సేవలు జరుగుతాయి. పవలించి ఉన్నటువంటి సర్పము అది కూడా ఒక గుర్తుగా వేస్తారు ప్రహరీల పైన. ఇంత ఇంత పెద్ద పెద్ద ప్రహరీల పైన చూడండి. ఇది బృందావన్ అంటే తులసి కోట అంటారు. ఇది కూడా శిల్పముతో ఉండాది. అన్ని శిల్పాలు దీంట్లో మనం గమనించవచ్చు. ఎంత బాగా ఈ విధంగా కొట్టడం అనేటటువంటిది చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది గుడి. ఈ యొక్క ప్రాహారం, ఈ యొక్క గాలి గోపురము. ఇక్కడ మనం గమనించవలసినది మనం ముఖ్యంగా బృందావన్. ఇది అప్పట్లో ఈ విధంగా కట్టారు చూడండి. ఇక్కడ వేణుగోపా వేణుగోపాల స్వామి, మరి ఇక్కడ వరాహస్వామి మాదిరిగా ఇక్కడ వేణుగోపాల స్వామి, ఇక్కడ ఒక స్వామి అమ్మవారు. ఇది ఒక తులసి కోటే, ఇది గాలి గోపురం మాదిరిగా. ఇది మరి అక్కడ ఒక అమ్మవారు.
ఇక్కడ వెంకటేశ్వరుని మాదిరి వెంకటేశ్వరుడు అభయహస్తం ఉంటుంది చూడండి. కాలికి మొక్కి దీవెనలు తీసుకు అభయహస్తం. మరి ఇక్కడ అమ్మవారు. మరి ఇక్కడ ఈ కార్నర్లో ఈ విధంగా ఒక శిల్పద్వారం. మరి ఇక్కడ స్వామి అభయమిస్తూ ఈ యొక్క ఫణీంద్రుని పడగలను అణిచేటటువంటి కృత్యము. ఇది చక్రము, స్వామి శంకు. చూడండి తులసి పన్నగ శ్రేణిలో అనంత పద్మనాభ స్వామి శ్రీరంగంలో పౌలిస్తున్నటువంటి స్వామి. మరి చూడండి ఎంత బాగా ఉందో పవలింపు సేవ. అమ్మవారు లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతూ ఉంది. ఇక్కడ అమ్మవారు, మరి ఇటువైపు అమ్మవారు ఈ విధంగా ఉంటారు.
పది నిమిషాలు
Three sixty degrees
ఆయన అల్లాడుతాడు.
కోనేరు చిన్నదే ఇక్కడ.
ఇవి డబ్బులు ఇయ్యద్దు ఆమెకి.
అట్లే ఉండు,
ప్రతి ఒక్క
అట్లే ఉండి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
కార్నర్లో ఈ విధంగా మండపాలు.
దీన్ని చూడు, దీన్ని. Chin down.
స్వామి దర్శనానికి వెళుతున్న భక్తులు,
Okay, remove your body there from there. దాన్ని మాత్రమే తీసుకుంటాం అక్కడి నుంచి.
వెలుపుకులో వెలుపుకు వస్తున్నటువంటి భక్తులు, ఇట్లా ప్రవేశ ద్వారాలు. నాలుగు మూలలో నాలుగు మండపాలు దర్శనమిస్తాయి.
కాదు, ఇట్లా ఎదురుగా తీసా
ఇది ఇది పెద్ద
అంకుల్ చెప్పండి, మా ఇద్దరిని ఇంటర్వ్యూ తీసుకోమని చెప్పండి.
గోపురము, ప్రధాన గోపురము అంటారు.
వీళ్ళిద్దరి దగ్గర ఇంటర్వ్యూ తీసుకో. హలో
ఆ విధంగా ఉంటుంది. ఎంత ఎత్తు ఉంటుందో చూడండి,
ఏమని బా, మేమిద్దరం హలో,
మేము ఇక్కడే లోకలైట్స్, ఇక్కడే లోకలైట్స్
చాలా ఎత్తు.
మేమిద్దరం మాట్లాడేది చూడు.
ఈ విధంగా ఉంటుంది.
ఏమండి?
ఈ యొక్క గోపురాన్ని చూడాలంటే మనకు ఆ శిల్ప నిర్మాణం తిరుమలలో కూడా ఈ విధంగానే ఉంది. వేరేది వల్ల మీరు వేరేది ఇంకోటి వల్ల
చేసి మా మా దగ్గర
కుటుంబ సమేతంగా సందర్శించుకోవలసినది. బా ఇట్లా చూడండి, గరుడాల వారు ఒక్కొక్క భక్తులే ఈ విధంగా వస్తూ ఉంటారు.
సేపా.
ಇವತ್ತೇನು ಒಂದ್ಸಲ ತಿನ್ನಿ ಏನು.
వామన అవతారం చూడండి, ఈ విధంగా అవతారాలు. గజం అంటే ఏనుగు ఏ విధంగా చెక్కారో చూడండి. ఆ గంటలు, అప్పుడు అలంకరణ, మెడకు వాళ్ళ ఎలా వేలాడుతున్న గంట. ఇవి కూపురము, కుంభస్థలము అంటారు. గంటలు, ఈ పైన జ్యువెలరీస్, నగల అలంకరణ. ఇది తొండం.
మూడు దేవస్థానాలు చూసుకునే అప్పుడు
ಕಡಿಮೆ ಮಾಡ್ರಿ ಸರ್.
అది చాలా అయింది. లక్ష దీపాలు అంటించింది. అప్పుడు లోపలికి.
ಅದೇ ಮಾತಾಡುತ್ತಲ್ಲ ನನ್ನ ಆ ಡೈಲಿ ಯೂಸ್.
ఇక్కడ ప్రధాన స్థావరాలు.
మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనితేష్య శ్రీమాన్ అమేయాత్మా మహాద్యుధిః మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస గతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః మరీచిర్దమనో హంస సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభ సుతపాః పద్మనాభ ప్రజాపతిః అమృత్యుః సర్వదృక్సింహ సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణశాస్తా విశ్రుతాత్మా శివాశివా గురుర్గురుతమో ధామ సత్యః సత్యపరాక్రమః నిమిషో నిమిషద్రగ్ని వాచస్పతిరుదారధీః అగ్రణీర్గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాద్ ఆవర్తనో నివృత్తాత్మా సంవృతశివిష్టప్రకాశనः ఓజస్తేజోద్యుతిధర ప్రకాశాత్మా ప్రతాపనः వృద్ధ పృష్టాక్షరో మంత్రశ్చంద్రాంశుర్భాస్కరద్యుతిః అమృతాంశుద్భవో భానుశశబిందుः సురేశ్వరः అవకృత్కాन्तः కామః కామప్రద ప్రభుః యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనः అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిదనంతజిత్ ఇష్టో విశిష్టశిష్టేశ శిఖండీ సహృతో వృషః క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరः అచ్యుత ప్రతిథ ప్రాణ ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠితః స్కందస్కందధరో ధుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానురాజేతుర్దామోదరः సహ మహీధరో మహాభావో వేగవానమితాశనః.
ఇది మాడ వీధి. ఇది అమ్మేటటువంటివి మాడ వీధిలో. ఇవన్నీ బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్, వివిధ రకాలైనటువంటి అంగళ్ళు.